తులారాశి మార్చి తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి.
ఫిబ్రవరి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారిది తులారాశి అవుతుంది.
తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది.
ఈ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఫిబ్రవరి నెల తులారాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ రాశి వారికి నెల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆస్తిపాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆస్తి విలువ పెరుగుతుంది. బంధువర్గాల్లో మంచి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది.
ఈ రాశి వారికి ఫిబ్రవరి మాసం మిశ్రమంగా ఉంటుంది.
సంతాన యోగానికి అవకాశం ఉంది.
మీరు ఈ నెలలో చాలా విజయాలు సాధిస్తారు.
ప్రేమ వ్యవహారాలలో కూడా విజయం సాధిస్తారు.
ఈ నెలలో అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది.
ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. అదనపు ఆదాయ మార్గాలను చేజిక్కించుకుంటారు.
ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది.
అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి.
చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు.
విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. విలాస జీవితం గడుపుతారు.
రాజకీయ ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి.
ఇష్ట దైవాన్ని మరింత శ్రద్ధగా ఆరాధిస్తే అంతా మంచే జరుగుతుంది.
వృత్తి ఉద్యోగాల్లో మంచి మాట తీరుతో అధికారులను ఆకట్టుకుంటారు.
రుణ ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి.
వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి.
ఆకస్మిక ధనలాభం ఉంటుంది.
ఆదాయం విషయంలో లోటుపాట్లను అధిగమిస్తారు.
ఉద్యోగపరంగా ఉన్నత పదవి లభించే అవకాశం ఉంది.
దీర్ఘకాలిక రుణాలు కొంత తీర్చగలుగుతారు.
నిరుద్యోగులు తప్పకుండా మంచి ఆఫర్లు అందుకుని ఉద్యోగాల్లో స్థిరపడతారు.
కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు అవసరం.
కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం.
నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి.
కుటుంబంలో అనారోగ్య సూచన ఉంది.
బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు.
బంధుమిత్రులతో గొడవలు రాకుండా జాగ్రత్త పడడం మంచిది.
నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు.
వ్యవహారంలో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది.
నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి.
చేసే పనుల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి.
మీ వ్యక్తిగత వృత్తి జీవితం రెండు చక్కగా నిర్వహించబడతాయి.
నెల మొదటి రెండు వారాల్లో కొన్ని సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు.
ఇది మాత్రమే కాదు, మీరు జీవితంలో ముందుకు సాగడానికి సహాయపడే మీ వ్యక్తిత్వంలోని విభిన్న అంశాలను గుర్తించగలుగుతారు.
సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అప్పుల నుంచి బయటపడతారు.
మీ ఆర్థిక పరిస్థితి ఈ నెలలో బలంగా ఉంటుంది.
సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుతారు.
మీ ఆదాయం కూడా మెరుగుపడుతుంది.
పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు.
అయితే మీరు ఆదాయాన్ని ఆదా చేసేందుకు ప్రయత్నించాలి.
విద్యార్థులు నిరుద్యోగులకు శ్రమ ఫలిస్తుంది.
ఎందుకంటే కొన్నిసార్లు నష్టాలను చవి చూడాల్సి వస్తుంది.
అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు సంతోషం కలిగిస్తాయి.
కాబట్టి ఇది పెట్టుబడికి సరైన సమయం కాదు.
వ్యాపారాలు మెల్లమెల్లగా పుంజుకుంటాయి.
మీ జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు ప్లాన్ చేసుకుంటారు.
రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్న గురువు వల్ల ఆర్థిక పరిస్థితుల్లో ఊహించనంతగా మార్పు వచ్చే అవకాశం ఉంది.
అన్ని విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు అందుతాయి. మొదటి వారంలో కాలం అనుకూలంగా నడుస్తుంది. వ్యాపారులకు మంచి ఫలితాలు వస్తాయి.
అనుకోని విధంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
మీరు ఊహించిన లాభాలు వస్తాయి. ఆర్థిక పరమైన విషయాల్లో కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది.
స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంతవరకు ఇతరుల నుంచి ఆర్థికంగా సహాయం పొందిన వారు ఇతరులకు సహాయం చేసే స్థితికి చేరుకుంటారు.
మీరు చేసే పనిచేసే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది.
కుటుంబంలో మంచి వాతావరణం నెలకొంటుంది.
ఈ కారణంగా మీరు ముందుకు సాగేందుకు అవకాశం లభిస్తుంది.
దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది.
మీరు పనిపై ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. మీ ప్రేమ జీవితంలో సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది.
దంపతుల మధ్య ఏవైనా సమస్యలు ఉంటే అవి అనుకోకుండా పరిష్కారం అవుతాయి.
ప్రేమ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు.
ప్రేమ వ్యవహారాలు విజయవంతమవుతాయి.
అంతేకాదు, మీ ఇద్దరి మధ్య ఉండే అపోహలన్నీ తొలగిపోతాయి.
భాగస్వామ్య వ్యాపారాల వల్ల లబ్ధి పొందుతారు.
మీరు కోరుకున్న ప్రేమ భాగస్వామిని పొందవచ్చు.
భాగస్వాములతో విభేదాలు వివాదాలు తొలగిపోతాయి.
మీ కుటుంబంలోని అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
విదేశీయానానికి అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు.
ఈ కాలంలో మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు.
జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి కలిసి వస్తుంది.
కుటుంబానికి సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు.
సంపద వృద్ధి చెందుతుంది. వృత్తిపరమైన అవకాశాలను మెరుగుపరుచుకోవాలనుకునే వారికి ఇది అనువైన సమయం.
మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా వెళ్లాలనే ఆలోచన కూడా చేస్తారు. ఆరోగ్యం విషయంలో కొన్ని మార్పులు కనిపిస్తాయి.
ఈ నెల మొదట్లో మీ ఆరోగ్యం బాగుంటుంది.
యోగా, ధ్యానం చేస్తే మంచిది.
మీరు సరిగ్గా విశ్రాంతి తీసుకోకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి.
ఆహారం విషయంలో అలాగే పని విషయంలో కొంత జాగ్రత్త అవసరం. దైవ దర్శనాలు, ధ్యానం చేస్తే మంచిది.
రెండవ వారంలో మీ ఆర్థిక పరిస్థితి కొంత మిశ్రమంగా ఉంటుంది.
ఆధ్యాత్మిక చింతన శారీరక మానసిక ఆందోళనను దూరం చేస్తుంది.
మంచి రాబడులు మీరు ఆశించవచ్చు. అయితే కొన్ని అనుకోని ఖర్చులు మీ బడ్జెట్ను ప్రభావితం చేస్తాయి.
రెండవ వారంలో మీరు మరొక ప్రదేశంలో పనిచేయాల్సి రావచ్చు.
అందువల్ల మీ ఖర్చులను తెలివిగా ప్లాన్ చేయడం మంచిది.
ఇది కొంత ఒత్తిడి, పని భారాన్ని కలిగిస్తుంది.
మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే మొదటి రెండు వారాలు వృద్ధికి అనుకూలమైన సమయం.
కొన్నిసార్లు మీరు ఈ నెలలో ఒంటరిగా, నిస్సహాయంగా అనిపిస్తారు. కాబట్టి ఈ సమస్యను అధిగమించడానికి తక్కువ ఆలోచించి ఎక్కువ పని చేయండి.
మీరు ఈ నెల పద్నాలుగులోగా పెట్టుబడులు పెట్టడం మంచిది. అయితే నెలాఖరులో మీ భాగస్వామితో ఆర్థిక నష్టాలు, సమస్యలు ఎదురవుతాయి.
కెరియర్ పరంగా మీ ఉన్నతాధికారులతో మీ సంబంధం బాగుంటుంది.
విద్యార్థులకు అనుకూలమైన సమయం.
నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది.
ఆశించిన ఫలితాలు, మెరుగైన విద్యకు అవకాశాలు లభిస్తాయి.
మీరు మీ కెరియర్ లక్ష్యాలపై ఫోకస్ పెట్టాలి.
నెల చివరలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటారు.
మీరు చేసే ప్రయత్నాలలో ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ఉండి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి.
మీరు ఆశించిన ఫలితాలను సాధించడానికి కష్టపడడం చాలా అవసరం. రాబోయే నెల వరకు మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది.
మీ విదేశీ పర్యటన గురించి శుభవార్తలు వస్తాయి.
మీరు పెద్ద మొత్తంలో ధనాన్ని సంపాదించి దాన్ని పొదుపు చేస్తారు.
మీరు మీ మేనేజర్లు లేదా సహోద్యోగుల నుంచి ప్రశంసలు పొందుతారు. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు లేదా ఉద్యోగ ఇంటర్వ్యూలకు హాజరయ్యేవారు తమ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు.
ఒకటి కన్నా ఎక్కువ మార్గాల ద్వారా మీకు కొంత రాబడి లభిస్తుంది. కొంత పరీక్షాకాలంగా చెప్పవచ్చు. లావాదేవీల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది.
విద్యార్థులకు మంచి సమయం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు ఇప్పుడు కలిసి వస్తాయి.
పాత అప్పులను తీర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాబడికి మాత్రం ఎటువంటి అడ్డంకి ఉండదు.
పోటీ పరీక్షలో మంచి మార్కులు సంపాదిస్తారు. విజయం మిమ్మల్ని వరిస్తుంది.
విదేశీ ప్రయాణాలు చేయాలన్న కోరిక నిజమవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది.
ఉన్నత విద్య లేదా అధునాతన కోర్సులను అభ్యసించాలనుకునే వారికి అన్ని అడ్డంకులు అధిగమించి సానుకూల ఫలితాలను పొందుతారు.
కొందరు పూర్వీకుల ఆస్తులను పొందుతారు. మీ తల్లిగారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉంటుంది.
తండ్రి గారికి వయసు రీత్యా వారి పట్ల కూడా శ్రద్ధ వహించాలి.
అయితే ఆర్థిక లక్ష్యాలను కాపాడుకునేందుకు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి.
మూడవ వారంలో ఈ రాశివారు ఇంట్లో శుభకార్యాలు చేపడతారు.
మీరు మరింత పొదుపు చేయాల్సి ఉంటుంది.
స్థిరాస్తిని, ఇంటిని లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి.
అయితే మీరు కష్టపడి వాటిని అధిగమించగలుగుతారు.
ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి పట్ల శ్రద్ధ వ్యవహరిస్తారు.
మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంచుకొని అందరి చేత ప్రశంసలు అందుకుంటారు.
మీ రాబడికి ఖర్చులకు మధ్య చిన్న తేడాలు గమనిస్తారు.
మూడో వారం ఆరోగ్యం బాగుంటుంది.
దీనిని సరిచేయడానికి ప్రారంభం నుంచి జాగ్రత్తగా వ్యవహరించండి.
స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ఆర్థికపరమైన విషయానికి వస్తే తులారాశి వారికి మీ ఆర్థిక పరిస్థితి మీ వ్యక్తిగత జీవితాన్నే కాకుండా మీ వృత్తిపరమైన జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది.
ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాని ఫలితం కూడా అలాగే ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి వచ్చినప్పటికీ దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతుంటారు.
తద్వారా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి బాగుండదు.
అయినప్పటికీ మీకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడానికి కృషి చేస్తారు.
ధనం ఆనందాన్ని కొనలేదు, కానీ కొన్ని సౌకర్యవంతమైన వస్తువులు కొనడం ద్వారా కొంత ఊరట పొందుతారు.
ఫలితంపై దృష్టి పెట్టకుండా మీరు చేసే పని నిజాయితీగా చేయడం వలన ఈ సమయంలో అనుకూల ఫలితాలు పొందుతారు.
బ్రతకడానికి డబ్బు సంపాదించడం కష్టమవుతుంది. తులారాశి వారు ఆదాయ వ్యయాలను బ్యాలెన్స్ చేస్తారు.
డబ్బు వచ్చినప్పటికీ అవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయడం వలన ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
కొందరికి ఆర్థికంగా కొంత సాధారణంగా ఉంటుంది. ఆదాయాలు ఖర్చుల మధ్య సమతుల్యత ఉండదు.
ఖర్చులు అదుపులో ఉంచుకోండి. అంతేకాకుండా శుభకార్యాలకు లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా ఈ సమయంలో డబ్బు ఖర్చు పెడతారు.
మీరు అనవసరమైన కారణాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు సాధారణంగా ఉంటుంది. పనిభారం, ఒత్తిడి కారణంగా మీరు రక్తం, నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు.
పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే కొత్తగా పెట్టే పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్త అవసరం.
విద్య కంటే వినోదంపైనే ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల విద్యార్థులకు కొంత మంచి సమయం.
అంతేకాకుండా పెట్టుబడుల ద్వారా వచ్చే లాభాలు కూడా గతంలో వచ్చినట్టుగా కాకుండా కొంత తగ్గుతాయి.
మీ అధ్యయనాలలో మెరుగైన ఫలితాలు పొందడానికి ఎక్కువ ఏకాగ్రతతో ఉండడానికి ప్రయత్నించండి.
ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొంతవరకు కుదుటపడతారు. మంచి ఆరోగ్యం కోసం వాకింగ్ చేస్తే మంచిది.
మీ అధ్యయనాలలో మెరుగైన ఫలితాన్ని పొందడానికి ఎక్కువ ఏకాగ్రతతో ఉండడానికి ప్రయత్నించండి.
అలాగే యోగా, ధ్యానం కూడా. చివరి వారంలో సాధారణంగా ఉంటుంది. వ్యాపారంలో కొన్ని కొన్ని చిన్న సమస్యలను ఎదుర్కొంటారు.
వినోదానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. అయితే ఈ నెల ఈ రాశి వారిని అదృష్టం లేదంటే దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది.
అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ లేదా వారు విడిపోవడం కానీ జరుగుతుంది.
మీ శక్తిని కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉపయోగించండి. మీ ఆశయాలపై దృష్టి పెట్టండి.
దానివల్ల మీకు మరింత పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది.
మీరు ఒకవేళ మీ సాధారణ విద్యను పూర్తి చేయనట్లయితే ఉద్యోగం పొందడానికి ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది.
అయితే మీ భాగస్వామి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఈ సమయంలో వీలైనంత వరకు సంయమనం పాటించి ఎదుటివారిని అర్థం చేసుకుని ప్రవర్తించడం వలన చాలా వరకు సమస్యలు తగ్గుముఖం పడతాయి.
మీ ప్రియమైన వారితో కలిసి ఆనందంగా గడపడానికి సమయం లభిస్తుంది. వైవాహిక జీవితం కలిగిన వారు కొంత జాగ్రత్తగా వ్యవహరించడం చెప్పదగిన సూచన.
కాబట్టి ఈ సమయంలో వ్యాపార విషయంలో పట్టుదలకు పోకుండా ఉండడం మంచిది.
ఆర్థిక పరంగా మీరు అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపిస్తారు.
ఇతరులు మీకు చేసే నష్టం కంటే మీకు మీరే చేసుకునే నష్టం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
మీరు వాటి కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు.
కాబట్టి ఏ నిర్ణయమైనా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిపుణులు లేదా అనుభవజ్ఞుల సలహాల మేరకు నిర్ణయం తీసుకోవడం మంచిది.
నాలుగవ వారం ఈ రాశి వారికి సంబంధాలకు, వృత్తికి సరైన సమయాన్ని కేటాయించండి. వాటి నుంచి పారిపోకండి.
ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీరు కష్టపడాల్సి రావచ్చు.
ధనం, న్యాయ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. మీరు దీనికి ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి, మరింత పొదుపు చేయాలి.
సహనంతో ఉండి సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు.
అయితే నెల చివరిలో కొన్ని శుభవార్తలను తీసుకువస్తుంది.
కుటుంబ సభ్యులు మిమ్మల్ని గౌరవిస్తూ మీకు తోడుగా ఉంటారు.
మీరు మీ ఆదాయం లేదా వ్యాపార లాభాలలో పెరుగుదలను చూడవచ్చు.
పెద్దవారిని గౌరవిస్తూ చిన్నవారిని ప్రేమించండి. ఉద్యోగ వ్యాపారాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి.
కమ్యూనికేట్ చేయడం, ఏవైనా విభేదాలను పరిష్కరించడం చాలా ముఖ్యం.
ధనాదాయంలో పెరుగుదల ఉంటుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు.
రెండవ సగంలో మీ కుటుంబ జీవితంలో కొన్ని సానుకూల పరిణామాలను చూస్తారు.
కుటుంబ కీర్తి వృద్ధి చెందుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది.
మొత్తం మీద ఈ నెల తులారాశి వారికి మిశ్రమంగా ఉండడం వలన విచిత్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి.
సంతాన విషయమై వైద్య ఎవరిని నమ్మవద్దు.
సహాయం తీసుకుంటారు. ముఖ్య వ్యక్తులతో చర్చలు ఫలప్రదమవుతాయి.
ఎవరి మీద ఆధారపడి ఏ పని మొదలు పెట్టవద్దు.
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని గంభీరంగా వ్యవహరించాలి.
తరచుగా మోసపూరిత వాతావరణం మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది.
చివరి వారంలో కోర్టు కేసులు కొట్టివేయబడతాయి.
ఆర్థిక వ్యవహారాలు కొంతవరకు అనుకూలంగా ఉన్నా జాగ్రత్తలు పాటించడం అవసరం.
మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆశయాలపై దృష్టి పెట్టండి.
రుణాలు తీర్చే ప్రయత్నంలో చికాకులు వస్తాయి.
కష్టం తర్వాత విజయాన్ని చూస్తారు.
పిల్లల అభివృద్ధి విషయమై అనుకూల వార్తలు అందుతాయి.
మీరు విదేశీ సంస్థల్లో మీ ఉన్నత చదువుల కోసం మీరు అడ్మిషన్లను పొందుతారు.
ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం శ్రేయస్కరం.
మీ గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. కుటుంబ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది.
చేస్తున్న వ్యాపారం మానేసి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి సమయం అనుకూలం కాదు.
పనులు మీకు అనుకూలంగా మారడానికి మీ ప్రయత్నాల్లో నిర్లక్ష్యం చూపించవద్దు. కొంతమంది నమ్మక ద్రోహుల వల్ల వ్యక్తిగత సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది.
వ్యాపారులకు అంతా అనవసరపు ఆలోచనలు కలిగినా చివరకు లాభదాయకంగానే ఉంటుంది.
మొత్తంగా చూస్తే ఈ నెల తులారాశి వారు గొప్ప విజయాలను అందుకుంటారు.
ఉద్యోగాల్లో ఉన్నవారిని ఇతరులు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది.
మీరు ప్రమోషన్లు పొందగలరు.
ఎవరి మీద ఆధారపడకుండా స్వయంగా అన్ని పనులు చేసుకుంటే మంచిది.
మీరు ఒకవేళ ఉద్యోగ మార్పు, స్థానచలనం కోరుకుంటే ఈ నెలలో మాత్రం వద్దు.
ఆహార విహారాల్లో నియమాలు పాటించక, ముందు జాగ్రత్తలు తీసుకోక ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు.
మీ వృత్తిపరమైన జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. కార్యవిఘ్నం ఉంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగండి.
స్థిరాస్తి కొనుగోలులో ఎవరి సలహాలు తీసుకోవద్దు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలించే అవకాశం ఉంది.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే శత్రువుల ఎత్తులు ఫలించవు.
విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్న వారికి పనులు సరైన మార్గంలో సాగుతాయి.
ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు.
విద్యార్థులకు సానుకూలంగా ఉంటుంది. ప్రత్యేక జాగ్రత్తలు అవసరం.
ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి.
రైతులు తొందరపాటుగా ఎవరి సలహాలు తీసుకోవద్దని, అనవసరంగా రుణాలు చేయవద్దని సూచన.
ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. అధికారులకు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఉద్యోగులకు ప్రాధాన్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది.
మీరు చెయ్యని పొరపాటుకు నింద పడాల్సి రావచ్చు.
వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది.
ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం.
వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి.
ప్రయాణాల్లో ముందు జాగ్రత్త అవసరం.
కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయం.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటంటే తులారాశికి అధిపతి శుక్రుడు కనుక ఏదైనా శుక్రవారం నీటిలో గులాబీ రేకులతో స్నానం చేయడం శుభప్రదం.
కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీ సలహాలు, సూచనలు బంధుమిత్రులకు లాభం కలిగిస్తాయి.
ఇది వైవాహిక జీవితంలో మధురానుభూతిని కలిగిస్తుందని నమ్ముతారు.
దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎవరికీ హామీలు ఉండవద్దు.
భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి.
పాటించవలసిన పరిహారాలు: ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా పూజించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.
నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి.
గోమాత సేవలో కొంత సమయం గడపండి.
అమావాస్య నాడు నూతన పనులు ప్రారంభించకండి.
యువతులకు కొంత ఉపకారం చేయడం ద్వారా వారి దీవెనలు పొందండి.
ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
దేవుడు, పూజలు, ఇతర ఆచారాలపై పూర్తి విశ్వాసం కలిగి ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను పఠించండి.
మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి.